హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో సొరకాయతో అయితే తీయంగా అయితే చూద్దాము. అలా ఇలా అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సొరకాయ తినని వాళ్ళైతే ఇలా చేసి పెడితే కమ్మగా అయితే తినేస్తారు, వద్దు అనకుండా. అలాగే లంచ్కైనా లేకపోతే డిన్నర్కైనా లంచ్ బాక్స్కైనా కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా ఒక చిన్న సైజు సొరకాయనైతే తీసుకొని తొక్కంతా తీసుకొని చూపిస్తున్న విధంగా సన్నగా తరుక్కొని శుభ్రంగా కడుక్కొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. తరువాత స్టవ్ అయితే వెలిగించుకొని బాండ్లు పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని దాంట్లో కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, అలాగే నాలుగు ఎండుమిరపకాయలు. పిల్లలుంటే నాలుగు అయితే సరిపోతాయండి, లేదంటే కారం అయితే అవుతుంది. కొంచెం కారం తినేవాళ్ళు ఇంకో రెండు అయితే యాడ్ చేసుకోవచ్చు. దీంట్లోకి ఒక యాభై గ్రాముల పల్లీలు అయితే తీసుకోండి. అలాగే చిన్న ముక్కలు నాలుగు ముక్కలు కొబ్బరి ముక్కలు అయితే తీసుకోండి. తీసుకొని ఇవైతే గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేపండి. ఇవి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. వీటిని అయితే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇంకో బాండ్లు అయితే తీసుకొని దాంట్లోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దాంట్లో కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర అయితే వేసుకుందాము. అవి కొంచెం చిటపటలాడిన తరువాత రెండు ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని వేసుకుందాము. అవి కొంచెం ఎర్రగా వచ్చేదాకా వేపుకుందాము. దీనిలో రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఇది మళ్ళీ కలుపుదాము. ఇలా కలుపుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుదాము. ఆనియన్ అయితే ఎర్రగా అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు రెండు టమోటాలు సన్నగా తరుక్కొని వేసు వేసుకుందాము. దీంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు సిమ్లో అయితే ఉడకనిద్దాము. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమోటా అయితే బాగా మగ్గిపోయింది. ఇది మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం సన్నగా తరుక్కున్న సొరకాయ ముక్కలు అయితే దీంట్లో వేసుకునేద్దాము. ఇలా వేసుకొని మొత్తం అయితే కలుపుకుందాము. ఇప్పుడు ఈ సొరకాయ ముక్కల మీద మూత అయితే పెట్టుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు సిమ్లో అయితే ఉడకనిద్దాము. ఇలా ఉడకడం వలన సొరకాయలో ఉన్న వాటర్ అనేవి సపరేట్ అవుతాయి. ఇప్పుడు మనం కొన్ని వాటర్ అయితే పోసుకొని దాంట్లో కొంచెం పసుపు, తగినంత ఉప్పు, అలాగే కొంచెం అంటే కొంచెం కారం అయితే వేసుకొని కలుపుకుందాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకనిద్దాము. మనం ముందుగా వేపుకున్న పప్పులు అయితే చల్లారిపోయాయి కదా, వాటినైతే మిక్సీ గిన్నెలోకి తీసుకొని దీంట్లో మూడు వెల్లుల్లి అలాగే కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందాము మెత్తగా. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇది ఉండలు లేకుండా పొడి పొడిగా ఇలా కలుపుకొని పక్కనైతే పెట్టుకుందాము. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇదైతే ఉడికిందా లేదా ఒకసారి మనం చూద్దాము. ఇలా దబ్బలను అనేటివి మనం ఇలా చూస్తే ఉడికిపోయింది. ఇదైతే సొరకాయ అనేది చాలా తొందరగా అయితే ఉడికిపోతుంది. లేదా ఉడకపోయినా కూడా ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకుందాము. ఇలా ఉడికిన తరువాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ పప్పుల పొడినైతే దీంట్లో వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకొని రెండు మూడు నిమిషాలు ఫుల్ ఫ్లేమ్లో అయితే బాగా ఉడకనిద్దాము. ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ అయితే చేయండి. ఇలా అయితే చేయండి, చాలా తొందరగా కూడా అయిపోతుంది, అలాగే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, అందరూ ఇష్టపడతారు. ఇదైతే చూడండి, ఇదైతే చిక్కపడిపోయింది. ఇంతేనండి, ఎంతో సింపుల్గా బీరకాయ పప్పుల పొడితో చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు ట్రై చేయండి. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. వీడియో మరికొందరికి చేరడం కోసం షేర్ చేయండి. Thanks for watching.